పార్వతీదేవికైనా సంతాన ఫలము విస్తరండి శివుడు మనగా మాట ఇచ్చాడు.
అవను. అవను. అవను.
ఆ కాశీ తిరిగే యాత్ర తిరిగే నేను జంగాని ఈ శివుని మాట ఈ శివజంగమయ్య మాట తప్పదు, ఆ శివుని మాట తప్పదమ్మా.
అవను. ఆ. అవను.
నీవు ఏమన్నావు అమ్మా?
ఆహా. ఆ.
ఇటురా.
అవను.
నీవేమన్నావంటే
అవను.
నీ భర్త శంకరుడు ఏమన్నాడు, ఏమి కోరాడు చెప్పబోతు అమ్మ, చెప్పు.
అవను. నా భర్త ఏమి కోరాడు అంటే పురుగు ముట్టని పుష్పం కావాలన్నాడు, చీడబట్టని పత్రి కావాలన్నాడు, కప్ప ముట్టని గౌతం కావాలన్నాడు తండ్రి.
అవునా? అవునా?
అవను.
అవి నీకు దొరకలేక ఎంతెంతో కష్టపడి ఎన్నెన్నో జాగలల్లా నీవనగా తిరిగి కష్టపడకుంటే వచ్చావు, కానీ అవి నీకు దర్శించలేదు, దర్శనము దొరకలేదు.
ఆ. అవను. ఆ. అవను.
అటువంటి పాదమనగా సేవ నాకు చేయము, నీకు సంతాన ఫలమిచ్చిపోతాను.
అవను. అవునా? ఇప్పుడు నీ పాద పూజ చేయాలంటే అవి నాకు ఏడ దొరకాలి తండ్రి?
ఓ తల్లి పార్వతి, అదిగో చూడము, అదిగో ఆ మనగా కొబ్బరికాయ నా ఉన్న నీరు మనగా తీసుకొచ్చి నా ప్రాథముల కాడమని కొబ్బరికాయలు పగలగొట్టండి.
అవను. ఆ. ఆ. అవునా? ఆ.
అవే మనగా కప్ప ముట్టని గౌతము.
అవును.
అందులో కొబ్బరికాయలో ఉంటాది మనగా పూత, అదే మనగా పురుగు ముట్టని పుష్పము.
అవును. అవును.
కొబ్బరికాయలో ఉన్నదయ్యో మొలకొచ్చిందంటాము, పూత వచ్చిందంటాము కదా, అదే పురుగు ముట్టని పుష్పము.
అవనవను. అవును.
అందులో ఎల్లేటి నీళ్ళే కప్ప ముట్టని గౌతము.
అవునా?
ఇదిగో చూడము, మరి మన చీడ ముట్టని పత్రి అన్నావు కదా, మైసాస్తిని ఏ పురుగైనా తింటావా?
ఆ. అవును తండ్రి. తినది తండ్రి.
అది నీకు తెలియక ఇంతకాలం కష్టపడ్డావు.
అయ్యో నాయన.
అవి తెచ్చి పాద సేవలే నువ్వు చెయ్యవా,
అవి తెచ్చి పాదా సేవలే నువ్వు చెయ్యవా?
తప్పకుంటూ సంతూ విచ్చెదా ఓ పార్వతి,
తప్పకుండా సంతోషించరా ఓ పార్వతమ్మ.
నీకు తప్పకుండా సంతూ విచ్చెదా ఓ పార్వతి.
తప్పకుండా సంతోషించరా ఓ పార్వతమ్మ.
పార్వతి, అలాంటి వస్తువులు తెచ్చి నాకు సేవ చేయము, అప్పుడు నువ్వు సంతానం ఇచ్చి వెళ్తాను.
అవును తండ్రి. ఆహా. ఆ. అయ్యయ్యో, ఈ ముని బ్రహ్మ చెప్పిన ముచ్చట నిజమే ఉన్నది. నేను బిరాబిరా వెళ్ళిపోయి సంబరపడుకుంటూ వెళ్ళిపోయి కొబ్బరికాయ తెస్తానని గల్లు గల్లు నా ఎల్లేదాను ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి.
అయ్యో కళ్ళు
వాడుకుంటా పాడుకుంటా ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల
నేను ఆడుకుంటా పాడుకుంటా లాలి గుమ్మాడి ఉయ్యాలి ముద్దుల
గుమ్మడే. గల్లు గల్లు నా వచ్చేదాను ఓ లాలి.
గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
అయ్యో ఆనంద వర్షాలమ్మ ఓలాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి.
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా కొబ్బరి చెట్టు కాడికి వచ్చాను.
ఆహా అవనయ్యా.
కొబ్బరికాయ తెంపుకున్నాను. మైశాత్రి పట్టుకొని మళ్ళా ముని బ్రహ్మ దగ్గరికి వస్తున్నాను.
జంగమయ్య వద్దకు
ఆ జంగమయ్య దగ్గరికి ఆడుకుంటా పాడుకుంటా సంతోషంగా వచ్చాను.
ఆహా
వచ్చి జంగమయ్య పాదాలు ఎట్లా కడుగుతున్నాను.
అవనయ్యా అనులే.
పాదాలు కడిగి పాదాలు కడుగుతానని పట్టావయ్యా ఓ జంగమయ్యా పాదము నీకు కడిగేదాను. పట్టావయ్యా ఓ జంగమయ్యా పాద పూజే నీకు చేసేదాను.
అందమైన జంగమయ్య పాద సేవా చేసేదాని.
పాద సేవలు నీకు చేసేదానయ్యా సంతాన ఫలము ఇవ్వరాదా. నా మాట
ఆనందమానందమాయేనా మనసెంతో సంతోషమాయే. లే నాకు ఆనందమానందమాయే మనసేమో సంతోషమాయే. ఎంత సత్యమైతురాలవే, ఎంత భక్తి పారురాలవా. దేవరామ రాఘవ రామ ఆ రామ రాఘవ రామ. ఎంత సత్యమంతురాలవమ్మా, నీ భక్తి నేను మెచ్చినాను.
అవను అవను
నీకు కోరినమనగా అమ్మాయి సంతానము తప్పనిసరిగా నీకు ఒడిగడతాను.
అవను
ఈ గుడికానే ఉండవమ్మా అని ఆ శంకరుడు మనగా మాయమవి శివాలోకానికి చేరుకున్నాను.
అవను అవను
శివాలోకానికి చేరుకొని ఈ శివలోకమందున 6 లక్షల ఆవుల మంద 3 లక్షల కోడిల మందలకెలైనా పార్వతికి విక్షేపణంగా ఆడవా ఆడపిల్ల సంతానము ఎవరిని ఇస్తే బాగుంటాది, ఎవరైతే నా భక్తి సేవలో ఉంటారు అని అరచేతులు అందరూ వేసుకొని చూశాను.
అవను అవను
6 లక్షల ఆవుల మంద, కోటి లక్షల కోడల మందలైనా రారాజు అనగా ఎవరెవరున్నారు?
ఆహం
పోల్రాజు, ఎర్రన్న, పెద్దిరాజు, వాళ్ళు మన యాదవ గొల్లలైనా కూడా ఆ గొల్లవాళ్ళ యుద్ధన కావలి ఉండే ఆవులకు గోవులకు గ్రామ సభ గ్రామానికైనా గ్రామ దేవత నిలిచిన ఆ లోకమాత అయిన సర్వలమ్మ నా బిడ్డ.
ఆ ఆ ఆ
అమ్మా ఓ సర్వలమ్మ, ఎక్కడ ఉన్నావు నా బిడ్డ, రావమ్మ అని పిలిచాను.
నారాయణ ఓ కమల నయన దీనావనా నారాయణ ఓ కమల నయన దీనావనా ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనావనా ఆహా రక్షించవయ్యా పుణ్యాత్ముడా, రక్షించవయ్యా పాపాత్ముడా. ఓ చక్రధారి ఓ మురహారి, ఓ చక్రధారి ఓ మురహారి, ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన. అయ్యా ఎద్దు పాలు దాగా ఎర్రన్న, ముష్టి గొల్ల అన్నా, పాకనాటి గొల్ల అన్నా అని పెద్దరాజుని ఎలా పిలుచుకుంటున్నాను పోలరాజుని. అన్నలాలా మా తండ్రి ఎందుకో పిలుస్తున్నా, మా తండ్రి దగ్గరికి వెళ్ళొస్తాను, సెలవు తీసుకుని ఎలా వస్తున్నాను. దేవరామో రామ దైవరామో రామ ఓ దైవానందాన రామ రామాయే రామో రామ. ఆహా మెడలేలా నేను దాటేదాను, మెడలేలా నేను దాటేదాను, రమాయే రామ రామ. రగరగా మా తండ్రి దగ్గరికి రానే వచ్చాను. మా తండ్రి ఎందుకొరకు పిలిచాడు?
నాయనాని
ఆహం నాయనాని ప్రాదాములకు వందనములు నాయనాని ప్రాదాములకు
వేసదా.
నాయనా నీ పాదములకు వందనములు చేసెదా.
నాయనా నీ పాదములకు వందనములు చేసెదా.
ఎందుకొరకు నన్ను పిలిచివే నన్ను కన్న తండ్రి?
ఎందుకొరకై నన్ను
బాబు శివయ్య, పిలిచినొక్క కారణములా నన్ను కన్న తండ్రి.
ఎందుకొరకై నన్ను పిలిచివే నన్ను కన్న తండ్రి?
ఎందుకొరకు పిలిచినావు, ఏమడుగా తలచినావు?
ఎందుకొరకై పిలిచినావో, ఏమడుగా తలచినావో?
అట్టి కారణం నాతో చెప్పవే నన్ను కన్న తండ్రి.
అట్టి మాట నాతో చెప్పవే నన్ను కన్న తండ్రి.
బాబు శివయ్య, పాదములకు వందనములు బాబు.
చల్లగా వర్ధిల్లవమ్మా.